హాయ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే ఈరోజు ఒక ఓపెనింగ్ వీడియో చూపిస్తున్నాను. అంటే ఇది మన రీసేలింగ్‌లో చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి కదా! ఏంటంటే బుక్ చేసిన ఐటెమ్ రాదు. అండ్ ఒకటి చూపిస్తే ఒకటొస్తది. అలాంటి డౌట్స్ అయితే ఉంటాయి చాలామందికి. సో, పాత వాళ్ళకైతే తెలుసు కానీ కొత్త కస్టమర్స్ ఎవరైనా ఉన్నారు అనంటే వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. ఇదైతే ఏంటంటే మ్యాక్సిమం మనం బుక్ చేసిన ఐటెమ్సే వస్తాయండి. మంచి వెండర్స్ అయితే మనం ఏదైతే బుక్ చేస్తామో అదే వస్తది. కాకపోతే ఏంటంటే కెమెరా వేరియేషన్స్ అయితే కంపల్సరీగా ఉంటది. అండ్ 5 to 10, 10 కొన్ని అయితే 15% కలర్ వేరియేషన్ ఉంటది. ఏంటంటే మన ఫోన్‌లో ఎలా ఎలా కనిపిస్తదో వేరే వాళ్ళ ఫోన్‌లో వాళ్ళ సెట్టింగ్స్, మన ఫోన్ సెట్టింగ్స్ డిఫరెంట్‌గా ఎలా ఉంటాయో అలాగే కొంచెం వేరియేషన్ అయితే వస్తదండి. బట్ మీరు ఏదైతే బుక్ చేసుకున్నారో అదైతే వస్తది. అండ్ అలాగే నేను ఇక్కడ ఒక ఓపెనింగ్ వీడియో Jewelry కూడా చూపిస్తున్నాను. జ్యువెలరీస్ కూడా సేమ్ చూపించినవి వస్తాయా? రావా? అలా డౌట్స్ ఉన్న వాళ్ళకి ఇదేంటంటే క్లారిటీ వీడియో అనమాట. నేనైతే ఇది బుక్ చేసేసుకున్నాను. ఏంటంటే బుక్ చేశాను కాబట్టి అది చూపించడం కోసం మీకు కూడా ఒక ఐడియా వస్తది కదా! సో, అందుకని నేను అందరికైతే చూపించాలనుకుంటున్నాను. అండ్ ఇదైతే నా కోసం బుక్ చేసేసుకున్నా నేను. సో, ఒక్కొక్క వీడియో ఒక్కొక్క ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీగా అందరూ తీయాలి. ఏదైనా మనం బుక్ చేసుకున్నప్పుడు ఐటెమ్స్ ఏమైనా రాంగ్ వచ్చినా అండ్ మనకు డ్యామేజ్ వచ్చినా కూడా ఇలా మనకు ఓపెనింగ్ వీడియో తీస్తేనే మనకి ఏదైనా రిటర్న్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటది. లేదంటే మళ్ళీ ఓపెనింగ్ వీడియో లేకపోతే అయితే ఎవరు నమ్మట్లేరండి ఇప్పుడు. సో, అందుకని చూడండి నేనైతే జ్యువెలరీస్ బుక్ చేసుకున్నాను. అసలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి. మీకు కావాలంటే చూడొచ్చు. మీరు కూడా బుక్ చేసేసుకోవచ్చు. ఎంత బ్యూటిఫుల్‌గా ఉన్నాయో చూడండి ఒకసారి. అస్సలు మామూలుగా లేవు. సూపర్ సూపర్‌గా ఉన్నాయి. అండ్ నాకైతే నచ్చినాయి అనమాట. సో, నాకు నచ్చినయి నేను బుక్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఏదైతే ఓపెనింగ్ వీడియో చేశానో ఆ శారీ ఇదనమాట. చూడండి ఇదొచ్చేసి బ్లౌజ్ వచ్చింది. And that is the pallu and all over the saree ఇలా ఉంది. ఇదేంటంటే సిల్క్ శారీ బాందిని అంటే చాలా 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 ట్రెండింగ్‌లో ఉంది. అది ఎప్పటికీ ఎవర్ గ్రీనే ఉంటది. సో, నాకైతే ఈ కలర్ నచ్చిందనమాట. నేను చాలాసార్లు గ్రూప్‌లో పోస్ట్ చేశాను, స్టేటస్‌లో పెట్టాను. ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. నేను బుక్ చేసుకున్న శారీ అయితే ఇది. అండ్ ఇప్పుడు నేను ఆర్డర్ చేయగా వచ్చిన జ్యువెలరీస్ అయితే ఇది వన్ బై వన్ చూపిస్తున్నాను. ఇదొకటి నెక్ సెట్ అస్సలు మామూలుగా లేదు. ఎలా ఉందో అలానే వచ్చింది. ఇది కూడా పింక్ కలర్ చాలా బాగుంది విక్టోరియన్ జ్యువెలరీస్‌లో. ఇదొకటి ఏంటంటే నేను ఒకటి బుక్ చేసుకున్నాను. And locket and earring set అనమాట. అండ్ మళ్ళీ ఇదొకటి చూసారు కదండి.
చూసారు కదండి ఈ శారీ అండ్ జ్యువెలరీస్ ఈరోజు ఓపెనింగ్ వీడియో అండ్ ఫోటోలు ఎలా ఉంటాయి, మన దగ్గరికి వచ్చాక ఎలా ఉన్నాయి కూడా చూసారు కదా. ఇంకా కూడా క్లారిటీగా కావాలంటే నేను లైవ్ వీడియో కూడా చేస్తాను అండ్ అందులో చూపిస్తాను. సో ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. సో that నేను ఏమైనా వీడియో చేసిన వెంటనే మీకు తెలిసిపోతుంది అనమాట. ఓకేనా అండి? రేపు ఒకవేళ వీలైతే రేపు లైవ్ వీడియోతో కలుద్దాం. ఇవన్నీ నేను లైవ్లో మీకు చూపిస్తాను. అప్పుడు మీకు అయితే ఒక క్లారిటీ అంటూ వస్తుంది. సో that book చేసుకోవడానికి కూడా మీకు ఏం భయం ఉండదు అనమాట. ఓకేనా? Thank you అండి. Thank you so much.